మీరు మాట్లాడుతుంటే చాగంట కోడీసర గారు ఎలా మాట్లాడుతున్నారో అలా మాట్లాడుతున్నారు మీ డ్రెస్ ఒకటి తేడా ఉంది అంటే ఆయన గొప్ప మనిషి ఆయనతో పోలికలు కాదు కాని అంటే ఏంటంటే ఇప్పుడు అలాంటి ఐడియా ఏంటి ఇలాంటి వాళ్ళందరి దగ్గర విని మనం కొన్ని కొన్ని నేర్చుకుంటా ఎవాల్వ్ అవుతాం లైఫ్ లో అని ఒకసారి చాగంటి గారి గురించి చెప్పండి సార్ నా వినాలి అది ఆయన ఏంటంటే మీరు సేమ్ అలాగే మాట్లాడుతున్నారు మీరు ఆ గరికిపాటి వారి గురించి కానీ ఎందుకంటే కాకినాడ నుంచి ఉన్నారు మాట అదే అదేనండి అదేనండి అంటే ఇవన్నీనండి మనకి ఏమవుతుందంటే ఇప్పుడు మేము పుస్తకం చదివేటప్పుడు కూడా ఒక్క పుస్తకంలో నాలెడ్జ్ రాదు నాలుగైదు పుస్తకాలు రిఫర్ చేస్తాం ఒక్కోసారి ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఇంకా సుఖం ఎన్నో పబ్లిష్ చూస్తాం ఒక్క పని చేయటానికి పదిహేను ఇరవై మంది ఒపీనియన్లు అప్రోచ్లు చూస్తే గానీ మనకు కాన్ఫిడెన్స్ రాదు దాని దగ్గరికి వెళ్ళాలి అలాగే అంటే మనకి ఒక మనిషి ఒక భగవద్గీత చెప్తాను బైబుల్ చెప్తానో ఖురాన్ చెప్తాను మనం ఫాలో ఎంత గొప్ప మనుషులం కాదు మనం మనకి రకరకాల మనుషులు రకరకాల వేస్ చెప్పాలి ఇప్పుడు బాల భారతం ఉంటుంది అది చదివనుకోండి పిల్లలకు అర్థమయ్యేటట్టు స్టోరీ లాగా ఉంటుంది కానీ మనం అది చదివామనుకోండి అది ఉపయోగం లేదు మనకి వేరే లెవెల్ దాని డెప్త్ మనకి తెలియాలి దాన్ని అర్థం అంతే అంతేగాని ఇప్పుడు పిల్లలు ఎవరైనా ఆ పాండవులు కరువులు వీళ్ళు వచ్చారు కొట్టుకున్నారు ద్రౌపది ఇది తెలిస్తే అది ఒక సినిమా లాగా ఉంటుంది కానీ దానికి మీనింగ్ ఎంత మంచి చెడు ఏది రైట్ ఏది రాంగ్ అవన్నీ అర్థం కాదు ఆ స్టేజ్ లో ఇప్పుడు మనం చదివేటప్పుడు మనకు అది అర్థం అవ్వాలి అలా ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా చాలా గొప్ప మనుషులు మనకి రకరకాల వాళ్ళు ఒక్కొక్క టైంలో ఒక్కొక్కళ్ళు వస్తారు చెప్పటానికి పైగా ఏమవుతుందంటే మీకు ఒక పద్ధతిలో చెప్తే అర్థం అవుతుంది ఆయనకి ఇంకో పద్ధతిలో అర్థం అవుతుంది నాకు ఇంకో పద్ధతిలో చెప్పాలి అంతే కదా అన్ని వేళ్ళు అన్ని వేళ్ళు ఒకలా లేవు కదా సో అందుకని మనకి వీళ్ళందరూ అంటే డిఫరెంట్ వేస్ ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ ద సేమ్ థింగ్ అదే ద సేమ్ థింగ్ మీరు ఏం తీసుకున్నా కానీ కానీ ఏంటంటే మనకు సారాంశం ఒకటే కానీ కట్టె కొట్టే తెచ్చేలాగా చెప్పాం అనుకోండి అంతే కదా అప్పుడు చెప్తే ఏం అర్థం అవుతుంది అసలు మీకు రామాయణం కట్టె కొట్టే తెచ్చే అంటాం ఎవరి అర్థం అవుతుందోడు అయిపోయింది అయిపోయింది కానీ అర్థమైందా అలాగే ఏంటంటే వీళ్ళందరూ కూడా చాలా గొప్ప మనుషులు ఒక సర్కిల్ లో ఒక డాట్ ఉంటుంది నువ్వు ఎక్కడి నుంచి చూడొచ్చు ఎక్కడ నుంచి చూడొచ్చు ఎక్కడ చూడొచ్చు ఎక్కడ చూసినా అదే డాట్ మనం చూసేది అవునండి కానీ మనకు అర్థం ఏంటంటే విపులకరంగా రకరకాల హావభావాలతో ఎక్స్ప్రెషన్ తో ఎగ్జాంపుల్స్ తో చెప్తారు అది కొంతమందికి అర్థం అవుతుంది కొంతమందికి అర్థం కాదు అందుకని ఇప్పుడు మీరు వీళ్ళు చాలా గొప్పవాళ్ళు ఆ యొక్క చూసే అదే అందరూ ఒప్పుకుంటారా ఒప్పుకోరు కొంతమందికి చాలా మంది కొంతమంది వాళ్ళది నచ్చుతుంది అలా ఏంటంటే మనకి ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా కొంచెం మంచి చెడు పద్ధతి అవన్నీ అర్థం అవుతుంది మనకు చాలా అవసరం చాలా గొప్ప మనుషులు వాళ్ళు ఇద్దరు అంటే కొద్దిగా డైరెక్ట్ గా మాట్లాడతారు అంటే డైరెక్ట్ మాట్లాడతారు మాట్లాడతాడు పనులు చేస్తే బ్రదవగాక ఏమంటారు ఇప్పుడు ఉన్న పనులు చెప్తాడు చెప్తారు అంటే చాగటే వాళ్ళు చెప్పరు చెప్పరు అది అంటే రకరకాల ఎక్స్ప్రెషన్స్ అది సేమ్ థింగ్ సారాంశం ఒకటే సారాంశం ఒకటే కదా ఒక్కొక్కరికి అది నచ్చుతుంది ఒక్కొక్కరికి ఇది నచ్చుతుంది మనం కూడా డిఫరెంట్ కదా మీరు నేను ఒకటి కాదు కదా కొన్ని నచ్చు నాకు కొన్ని పద్ధతులు నచ్చుతాయి అదే బ్యూటీ ఆఫ్ ది వరల్డ్ అందరూ ఒకేలాగా ఉన్నారు అనుకోండి మోసగొట్టినట్టు వేస్ట్ కదా ప్రపంచం ఇంట్రెస్టింగ్ ఉంటుంది నేను ఎస్ అండి మీరు నో అంటారు ఆయన మేబీ అంటాడు అప్పుడు నేను ఆలోచిస్తా ఈయనో ఎందుకు అన్నాడు ఆయన మేబీ ఎందుకన్నాడు ఓ డిఫరెంట్ యాంగిల్లో మేబీ రైట్ ఇక పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు వెళ్తున్నాడు అండి ఈ సినిమాలో యాక్ట్ చేశారు ఇప్పుడు రాజకీయాలకు వచ్చారండి ఈయన కూడా హెల్త్ కూడా బాగా చూసుకున్నట్టు ఎందుకంటే అంత స్లిమ్ గా మరి చిరంజీవి గారు కొద్దిగా లావుగా ఉన్నట్టు నాకు ఈయన అంటే ఈయన కూడా భావాలన్నీ ఎలా మీకు ఏ అబ్జర్వేషన్ ఏం చేశారు ఎందుకంటే మీరు ప్రముఖులు చెప్పిన జన సైనికులు అందరూ కూడా చాలా సంతోషిస్తావో మా గురుగారి గురించి మా గురించి మాట్లాడారు అంటే ఏంటంటే ప్రతి ప్రొఫెషన్ లో కొన్ని స్పెషల్ జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు నేను కార్డిక్ సజ్జన్ అండి ఓకే నేను వచ్చిన మీరు ప్రివెన్షన్ ఇవన్నీ చెప్పాలంటే నేను చెప్తా ఏంటంటే తిండితో జాగ్రత్తగా తినాలి ఓకే ఓవర్ వెయిట్ ఉండకూడదు ఎక్సర్సైజ్ చేయాలి ఇవన్నీ చెప్తామండి ఓకే ఇప్పుడు నేను చేయకుండా చెప్తే ఉపయోగం ఉంది మీరు నేను కొన్ని ప్రాక్టీస్ చేయాలి కదా ఇంత లా ఉండిపోయి ఇంత పొట్ట పెట్టుకుని ఉన్నా అనుకోండి తిన తిన గుండె తప్పు చెప్తుందంటే ఏమన్నా అర్థం ఉంటారు అట్లాగే అంటే సినిమా ఇండస్ట్రీలో కూడా వాళ్ళకి గ్లామర్ అనేది చాలా ఇంపార్టెంట్ అందుకని మీరు సినిమా ఇండస్ట్రీలో తీసుకుంటే హీరో హీరోయిన్లు అందరూ కూడా చాలా కష్టపడతారు ఎంత కష్టపడతారంటే మనకు వాళ్ళ కోట్లు వస్తాయి అనుకుంటాం కానీ తిండి తిప్పలు లేకుండా మానేసి ఆ హెల్త్ కోసం నానా ఏంటంటే టేస్ట్ లేని ఇంట్రెస్ట్ లేని బలవంతంగా తిని బలవంతంగా వాడు ఏదో కొంచెం మంచి మజిల్ క్యారెక్టర్ చేయాలనుకోండి వాళ్ళు రోజుకి ఆరు గంటలు ఏడు గంటలు ఎక్సర్సైజ్ చేయాలి మనం చేయమని అంటే చేయగలవా చేయడం అందుకని అంటే ఫిజికల్ స్టామినా వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అది ఈ రోజుల్లో ఎస్పెషల్లీ ముందు ఇప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో ఏంటంటే అప్పట్లో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కి ఇంపార్టెన్స్ ఉంది మీనింగ్ కి ఇంపార్టెన్స్ ఈ రోజు వాళ్ళు ఎలా కనిపిస్తున్నారు ఎలా కొడుతున్నారు ఎలా ఎగురుతున్నారు అది ఎలా డైలాగులు వేస్తున్నారు మారింది అది అందుకని అది ఒకటి ఉంది రెండోది ఏంటంటే ఆయన నేనైతే ఒకప్పుడు అలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన ఇంత బాగా ప్రపంచ వెళ్ళి ఇంత మెచ్యూర్ గా డేషన్ ఆఫ్ టు హిమ్ అండి ఆయన అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని నేను మాట్లాడట్లేదు పార్టీ ఎందుకంటే ప్రతి దాంట్లో అడ్వాంటేజ్ డిజడ్వాంటేజ్ ఉన్నాయి నేను ఏంటంటే ఏ పార్టీ వాడిని కాదు కాబట్టి నిర్మోహంఠంగా మీరు చేయట్లేదు తెలుగుదేశం చెప్తాను లేకపోతే కాంగ్రెస్ కి చెప్పగలను నాకేం ప్రాబ్లం లేదు ఫర్ ఓకే ఎందుకంటే ఏమీ ఎని కాబట్టి సహాయం చేస్తున్నారు మీరు అంతే ఆ విధంగా ఏంటంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగా ఆయన నిలబట్టం మాట మీద నిలబట్టం తర్వాత ఏదైనా కానీ నాకు కావాలి ఇప్పుడు ఎందుకంటే ఆయన సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ హీ కెన్ థ్రిటన్ అందరూ మేము అదే అనుకున్నాం చంద్రబాబు నాయుడు గారు లాంటి ఫ్రీడమ్ లేకపోతే ఆయన ఏం చేయగలడు ఈయన ఎంత థ్రిటన్ చేస్తాడో అని చాలా మంది అనుకున్నాను ఏమీ లేకుండా ఆయన హీఈ్ రెడీ టు యాక్సెప్ట్ ఎనీథింగ్ ఓ హ్యాట్స్ ఆఫ్ టు అండ్ హీ వండర్ఫుల్ వర్క్ ఇన్ హెల్పింగ్ తెలుగుదేశం అండ్ ది హెల్పింగ్ టు తెలుగుదేశం కంటే హెల్పింగ్ టు అది కరెక్ట్ అసలు బాటం ఆయన ఏం అదే ఇది చెయ్యాలంటే ఆయన ఉద్దేశం ప్రకారం ఈ పార్టీతో కలిసి వస్తే గానీ ఎందుకంటే ఇండివిజువల్ గా మనం రాలేము లాస్ట్ టైం జరిగిన ఓట్లు స్ప్రిట్ అయినాయి కదా ఓట్ల స్ప్రిట్ అయ్యింది దాని వల్ల ఇద్దరికి లాస్ అయ్యే కదా ఈసారి వన్ ప్లస్ వన్ బికెం త్రీ అది అందుకని దాన్ని చాలా దూరదృష్టి ఉండి చాలా మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు తప్ప అలాంటి దేశం తీసుకుంటాం మామూలు మనుషుల వల్ల కాదు మనసేపు ఇప్పుడేంటి రేపేంటి ఎల్లుండి నాకేంటి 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 అండి వండర్ఫుల్ వర్క్ ఫర్ సినిమా చూసినప్పుడు ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ యాక్చువల్లీ ఐ నెవర్ ఎక్స్పెక్ట్ ఐ థాట్ హీస్ లైక్ చాలా అగ్రెసివ్ రియాక్షన్ టైప్ అనుకున్నాండ్ నాట్ రియాక్ట్ వాస్ గుడ్ గుడ్ ఫర్ టైం బీయింగ్ అండ్ థింగ్స్ ఆర్ గోయింగ్ వెల్ ఫర్ ఓకే ఫర్ దర్ దీపుల్ ఎందుకంటే ఆయన ఒక కొన్ని డైలాగులు ఉన్నాండి ఆయన చూస్తే మన భయం మీరు అన్నట్టు అవుతుంది ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన అదొకటి నా లెక్క వేరు దానికి తెక్కు ఉంది నాకు లెక్క ఉంది అని అంటుంటే అదే అంటే సినిమాలో డైలాగులు అట్రాక్టివ్ కోసం చాలా డైలాగులు పెడతారు